హాయ్ అండి, welcome to my channel. ఈ వాళ్ళైతే మా అన్నయ్య వాళ్ళ విడిముళ్ళు అండి. విడిముళ్ళు అంటే అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఫార్టీ ఫైవ్ డేస్ దీక్ష పూర్తయిన తర్వాత విడిముళ్ళు కట్టుకుని శబరిమల అయితే వెళ్తారండి. చూడండి, ఇక్కడ స్వామి మాల వేసుకున్న వాళ్ళందరూ కూర్చుని గణపతి పూజ అయితే చేస్తున్నారు. ఇలా స్వామి మాల వేసుకున్న వాళ్ళందరూ ఈ విడిముళ్ళ రోజు వాళ్ళ చుట్టాలందరినీ పిలుచుకుంటారు. ఇలా గణపతి పూజలో ఉండగా స్వామి మాల వేసుకున్న వాళ్ళకైతే మెడలో దండలు వేస్తారు. పూజ అయితే అయిపోయింది, హారతి ఇచ్చేశారు. ఇక్కడ చూడండి, ప్లేట్లో మూడు కొబ్బరికాయలు అయితే ఉన్నాయి. వాటికి పైన అంతా పీచు తీసేసి పైనంతా స్మూత్గా చేసేసి పసుపు రాస్తారు. తర్వాత కొబ్బరికాయకి పైన చిన్న కన్నాల్లో ఉంటాయి కదా మూడు, దానికైతే కన్నం పెట్టి అందులో ఉన్న వాటర్ని అయితే తీసేసి ఆవు నెయ్యి అయితే వేస్తారు. మొత్తం గుడికైతే ఏడు కొబ్బరికాయలను తీసుకెళ్తారు. ఒక ఐదు అయితే బ్యాగ్లో పెట్టుకుంటారు. ఒక దాన్ని నెయ్యితో ఫిల్ చేస్తారు అండ్ ఇంకొకటి నార్మల్గానే ఉంటుంది. విడిముళ్ళు అయితే రెండు కొబ్బరికాయలను వేస్తారు. చూడండి, నెయ్యి అంతా అయిపోయిన తర్వాత పైన నెయ్యి బయటకు రాకుండా ఏదో పిండి ముద్ద లాంటిది ఏదో అంటించి దానికి పసుపు కుంకుమ అయితే అంటిస్తున్నారు. ఇలా ఈ పూజ జరిగినంతసేపు కూడా అయ్యప్ప స్మరణ చేస్తూనే ఉండాలి. తరువాత నలుపు రంగు చిన్న బ్యాగ్ అయితే తీసుకున్నారు. అందులో ఆ నెయ్యి ఫిల్ చేసిన కొబ్బరికాయను వేశారు. ఆ తర్వాత ఆ బ్యాగ్కి బొట్లు పెట్టి అండ్ వచ్చిన ఆ మాలేసుకున్న వాళ్ళతోని వాళ్ళ ఫ్యామిలీ అందరితోని కూడా అందులో బియ్యాన్ని అయితే వేస్తారు. బియ్యంతో పాటు కాయిన్ కూడా వేస్తారనమాట. ఆ ఫ్యామిలీ వాళ్ళే కాదు, ఇంకా ఎవరైనా కూడా వేయచ్చు. అయిపోయిందండి. ఆ ఆ బ్యాగ్లో ఇంకొక రెండు కొబ్బరికాయలు కూడా వేసి విడిముళ్ళు అయితే కట్టేశారు. ఇలా మాల వేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో అందరికీ ఒక టూ త్రీ బ్యాచెస్గా డివైడ్ చేసి ఇలా విడిముళ్ళు అయితే కడతారు. చూడండి, అది కట్టేసిన తర్వాత ఒక టవల్లో అయితే వాటిని పెట్టేశారు. ఇలా ఈ నెయ్యి వేసిన కొబ్బరికాయని అయితే శబరిమల వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే కన్నం నుంచి ఓపెన్ చేసి నెయ్యి అంతా బయటికి తీసేసి హాఫ్ నెయ్యి అయితే గుడి వాళ్ళు తీసేసుకుంటారంట. మిగిలిన హాఫ్ అయితే మనకి ఇస్తారంట, మనం ఇంటికి తీసుకురావచ్చు. ఇలా మొత్తం అక్కడ ఉన్న ముగ్గురికి అయితే విడిముళ్ళు కట్టేశారు. ఇలా మా ఊర్లో అయితే మొత్తం ఫిఫ్టీ టు సెవెంటీ మెంబర్స్ ఒకే రోజు విడిముళ్ళు కట్టుకున్నారు. సో అందరూ అందరి చుట్టాలని పిలుస్తారు కదా, గుడంతా కూడా చాలా రష్గా భలే సందడిగా అయితే ఉంది. ఊరంతా కూడా అలానే ఉంది. ఈ విడిముళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత స్వాములందరూ కలిసి ఊర్లో ఉన్న అన్ని గుళ్ళు తిరిగి కొబ్బరికాయలు అయితే కొట్టి లాస్ట్కి ఊరు చివరన్న ఒక గుడి దగ్గరికి అయితే వస్తారు. తర్వాత చుట్టాలందరూ కూడా అక్కడికి వచ్చి అందరూ వ్యాన్లో, బస్సు, కారు ఎవరు ఎలా వెళ్తే అలా అయితే సెండ్ ఆఫ్ ఇస్తారనమాట. చూడండి, విడుములు కట్టడం అయిపోయిన తర్వాత అందరికీ బొట్లు పెట్టారు.
బొట్లు పెట్టేసిన తర్వాత మొత్తం మూడు విడిముళ్ళకి హారతి ఇచ్చేసి, ఈ హారతి ఏదైతే ఉందో అది ఫస్ట్ పూజ స్టార్ట్ అయినప్పటి నుంచి లాస్ట్ వరకు కంటిన్యూగా అలా వెలుగుతూనే ఉంటుంది. హారతికి చూపించి విడిముళ్ళు నెత్తినైతే పెట్టేశారండి. అందరూ భజన చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా, ఆపకూడదంట. ఈ పూజలో ఉన్న వాళ్ళు ఫస్ట్, థర్డ్, ఫోర్త్ మా అన్నయ్యలు. ఇంకొక అన్నయ్యకి ముందే అయిపోయింది, తను విడుములు కట్టేసుకున్నాడు. ఇలా నెత్తి మీద విడుముళ్ళు పెట్టేసిన తర్వాత అందరూ పట్టుకుని పైకి లేపి మూడు సార్లు అయితే తిప్పుతారండి. తిప్పిన తర్వాత ఆ గుడిలో మొత్తం మూడు ప్రదక్షిణలు చేసి లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత విడుముళ్ళని అయితే కిందకి దించి అప్పుడు టిఫిన్ చేస్తారు. అప్పటి వరకు ఉపవాసంతోనే జరుగుతుంది ఈ పూజ అంతా. ఇలా మూడు ప్రదక్షిణలు చేసే ముందు ఎవరైనా డబ్బులు ఇవ్వాలనుకుంటే దాన్ని ఇలా దండల రూపంలో సరదాగా చేసి వేస్తారండి. ఇది వేసేది మా డాడీ, ఆ దండ తయారు చేసింది నేనే. అది కూడా ఒక వీడియో చేసి పెట్టాను. అన్నయ్యలు ముగ్గురికి మూడు దండలు అయితే చేశాను. ఇంకొక అన్నయ్య వీడియోలో లేడు, ఆల్రెడీ ముందే అయిపోయింది, లాస్ట్లో కనిపిస్తాడు. ఇలా పువ్వుల దండలు, డబ్బుల దండలు అవన్నీ వేసేసిన తర్వాత కాళ్ళకి దండం పెట్టుకుని ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంకొక అన్నయ్యకి ముందు అయిపోయిందని చెప్పాను కదా, తనే తిను. అండ్ ఈ పాప వచ్చేసి అన్నయ్య వాళ్ళ పాప. చూడండి, పైన త్రీ బ్రదర్స్, కింద త్రీ బ్రదర్స్. వీళ్ళే నేను చెప్పిన ముగ్గురు అన్నయ్యలు. అండ్ నా వీడియోస్ అందరూ చాలామంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.